యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. మాసములలో చాలా ముఖ్యమైనటువంటి మాసం, పాప పరిహారకమైన మాసం, పుణ్యప్రదాయకమైన మాసం karthika masam. ఈ కార్తీక మాసంలో సోమవారములు, ఏకాదశి, క్షీరాబ్ధి ద్వాదశి, ఇంకా ఇతరములైన మాస shivarathri మొదలైన పర్వదినములు ఎన్నో వస్తాయి. ఎన్ని వచ్చినా కార్తీక పూర్ణిమకు ఒక ప్రత్యేకత ఉన్నది. కార్తీక పూర్ణిమ ఎలా ఏర్పడింది అంటే, మనకు చిత్రా నక్షత్రము ఏ మాసంలో పూర్ణిమ నాడు ఉంటే ఆ చైత్రమాసం అంటారు. విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖ మాసం, కృత్తికా నక్షత్రం ఉంటే కార్తీక మాసం. పూర్ణిమ కృత్తికా నక్షత్రం రెండూ కలిసినటువంటి రోజు గనక కార్తీక పూర్ణిమ అనేటువంటి ప్రసిద్ధములైన నామధేయం లోకంలో ఏర్పడింది. ఈ కృత్తికా నక్షత్ర యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలోని పూర్ణిమ నాడు అజ పూర్వజన్మలో అజామిళుడు శివుని సందర్శనం చేసినందువలన అతడు భగవన్నామాన్ని ఉత్తర జన్మలో అనుకునేటువంటి అవకాశం మరణ సమయంలో కలిగింది అని కార్తీక మాహాత్మ్యం పురాణం చెబుతున్నది. ఇక ఈ కార్తీక పూర్ణిమకు సంబంధించినటువంటి విశేషాలను మనం చెప్పుకోవాలంటే, పూర్ణిమ చాలా విశిష్టమైనటువంటి తిథి. చంద్రుడు పరిపూర్ణమైనటువంటి పదహారు కళలతో నిండి ఉన్నటువంటి స్ఫూర్తి కలిగినటువంటి మూర్తితో ఉన్నటువంటి సమయం. అందువలన పూర్ణిమ నాడు ఆచరించినటువంటి కార్యాలు ఏవైనా శుభప్రదము మంగళప్రదము అవుతాయని పెద్దలు నిర్ణయించి చెప్పారు జ్యోతిష్ శాస్త్రాదుల్లో కూడా. ఎందువలనంటే పూర్ణ కళానాథ అని పూర్ణంగా చంద్రుడు ఉన్నప్పుడు చేసే శుభకర్మలు అత్యంత శుభదాయకములు అవుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి పూర్ణిమకు మహాకార్తికి అని పేరు. చాలా అత్యధికతరమైనటువంటి పుణ్యమును ప్రసాదించగలిగిన పూర్ణిమ కనుక మహాకార్తికి అనేటువంటి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇందులో ప్రధానమైనటువంటి అంశములు రెండు ఉన్నాయి. ఒకటి దీపోత్సవము, ఒకటి జ్వాలాతోరణము అనేటువంటివి. దీపోత్సవం అంటే స్వామి నారాయణుణ్ణి దీపములతో సమర్పణం చేసి ఆరాధన చేయడం, శంకరుణ్ణి జ్వాలాతోరణ రూపంలో ఆరాధన చేయడం. జ్వాలాతోరణానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి కథ ఉన్నది. సముద్రాన్ని మథనం చేస్తున్నారు దేవతలు దానవులు కలిసి. అనేకములైన వస్తువులు ఆ సందర్భంలో ఉప ఆవిర్భవించాయి. అలా ఆవిర్భవించినటువంటి వాటిలో మొట్టమొదట ఆవిర్భవించింది కాలకూట విషం. ఆ విషం ఆవిర్భవించినప్పుడు వీళ్ళందరూ కూడా స్పృహలు తప్పి నేల మీద పడిపోయిన పరిస్థితుల్లో దేవతలందరూ గగ్గోలు పడుతూ ఉండగా మీకు ఉపాయం చెబుతాను రమ్మని శ్రీ మహావిష్ణువు కైలాసలోకానికి తీసుకుని వెళ్ళాడు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చుని ఉన్నారు. అప్పుడు అడిగాడు, ఏమిటి ఇలా వచ్చారు మీరందరూ కలిసి ఒక్కసారిగాను అని పరమేశ్వరుడు అడిగితే దానికి శ్రీ మహావిష్ణువు చెప్పాడు, నీవు సురజ్యేష్ఠుడివి, దేవతల్లో పెద్దవాడివి. సముద్రమథన సమయంలో ఏవి ఏవి ఆవిర్భవిస్తే అవి తలా ఒకటి భాగంగా మేమందరం తీసుకోవాలనుకున్నాం. మొట్టమొదటి భాగం ఆవిర్భవించింది కనుక ఆ మొదటిది ఆదిదేవుడు అయినటువంటి నీకు ఇచ్చి వెళదామని వచ్చారు వచ్చాము అన్నారు. ఎప్పుడైతే ఈ మాట అన్నాడో ఏం పుట్టింది మొట్టమొదట అన్నాడు. గరళము కాలకూట విషం పుట్టింది అని చెప్పారు. అప్పుడు పార్వతీదేవి వంక తిరిగి, వీళ్ళేమిటి కాలకూట విషం తాగమంటున్నారు, తాగమంటావా అని అడిగాడు. అడిగితే పార్వతీదేవి అన్నది, తాగండి మరేం పర్వాలేదన్నది. సృష్టిలో విషాన్ని తాగమని చెప్పిన మొట్టమొదటి ఇల్లాలు ఆమె, తాగమంటావా అని అడిగినటువంటి మొట్టమొదటి పురుషుడు పరమేశ్వరుడు. అందుకనే ఆది దంపతులు లోకానికంతటికీ శ్రేయస్సును కలిగించినటువంటి వారు. ప్రపంచ మాతాపితరౌ ప్రాంచౌ జాయాపతీస్తుమహ అని ఎప్పుడైతే ఆమె అంగీకారం చేసిందో, అంగీకరించడానికి ఆమెకు ఒక ధైర్యం ఉంది. మింగెడిది గరళమనియును మింగెడువాడు విభుడనియు మింగుమనియే ఆ సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. మంగళసూత్రం యొక్క గట్టిదనం. మంగళసూత్రాన్ని కట్టేటప్పుడు ప్రతి వరుడు ఈ శ్లోకాన్ని చదువుతాడు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వంజీవ శరదాం శతం. నేను నా ఆయుర్దాయాన్ని మూడు ముడులుగా నీ మెడలో మంగళసూత్రాన్ని ఈ దారవు పోగును ముడివేస్తున్నాను. నీవు ఈ మంగళసూత్రాన్ని నిత్యము గౌరవించుకుంటూ నాకు నూరేళ్ల ఆయుర్దాయం కలిగేటువంటి ఈ మంగళసూత్రాన్ని నీవు గౌరవంగా చూస్తూ ఉండు, దానివలన నీవు నూరేళ్లు బ్రతికి ఉండు అని. నూరేళ్ల బ్రతికి ఉంటే మంగళసూత్రాన్ని గౌరవంగా చూస్తే ఈయన కూడా ఆటోమేటిక్గా ఆ మంగళసూత్రం యొక్క ప్రభావం చేత సజీవుడై ఉంటాడు అని చెప్పక చెప్పినటువంటి మాట. లోకంలో చాలామంది చాలా పెళ్లిళ్లలో చాలామంది పెళ్లి కొడుకులు పెళ్లి కూతుళ్ళ మెడలో కట్టినప్పటికీ ఈ మంగళసూత్రము యొక్క దృఢత్వాన్ని విశ్వసించినటువంటిది అమ్మవారు పార్వతీదేవి. అటువంటి పార్వతి విషం తాగమనగానే అలా చేయి సాచాడు. చేతిలోకి ఒక నేరేడు పండులాగా మొత్తము కాలకోట విషమంతా సంగ్రహింపబడింది. అణిమా మహిమా చైవ లఘిమా గరిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీశిత్వం వశిత్వంచ అష్టసిద్ధయ అని మహాయోగులకు సాధ్యమైనటువంటి అణిమాద్యష్టసిద్ధి యోగం సర్వము అందరికీ ఇచ్చేటువంటి వాడు ఆ పరమాత్మ. అంటే ఆ పరమేశ్వరునికి అణిమారూపమైనటువంటి మహాశక్తి చేత ఈ కాలకోట విషం ఆయన భక్తుడు అగస్త్యుల వారికే సముద్రాన్ని పుక్కిట పట్టగలిగినటువంటి సామర్థ్యం ఏర్పడింది. మరి ఆయనకెంత సామర్థ్యం ఉంది? మొత్తం ఈ కాలకూట విషాన్ని అరచేతిలోకి తీసుకున్నాడు, గుటుక్కున మింగేశాడు. మింగి లోపలికి మింగబోతే అయ్యా ఆగండి మింగబోకండి అన్నారు దేవతలంతా. అదేమన్నాడు, మీరు అడుక్కు మింగారనుకోండి మీ కుక్షిష్టమైనటువంటి భువన భాండాలన్నీ దగ్ధములైపోతాయి, అందువలన మీరు మింగొద్దు అన్నారు. కక్కబోయినాడు. కక్కితే బయట ఉన్న లోకాలు నాశనం అవుతాయి కనుక ఇది కూడా కూడదు అన్నారు. ఎప్పుడైతే ఈ మాట అన్నారో వెంటనే ఆ కాలకూట విషాన్ని అలాగే ఉంచారు. అందుకనే శ్రీకంధర, శ్రీ అంటే విషము, కంధరం అంటే కంఠస్థలము, కంఠస్థలమునందు విషాన్ని దాచుకున్నటువంటి వాడు గరళకంఠుడని కాలకంఠుడని అక్కడ నల్లగా కమిలిపోయింది. ఆ కమిలిపోయినటువంటి సమయంలో స్వామివారి కొద్దిగా స్పృహ తప్పింది. అలా తలను పక్కకు వాల్చేస్తున్నారు. వాల్చేస్తూ ఉండగా అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే కంఠనాళముల్ని నా పట్టుకొని గట్టిగా ఒత్తింది. మీకు తమిళనాడు ఆంధ్ర బోర్డర్ సురటపల్లి అని ఒక గ్రామం ఉంది. లోకంలో ఎక్కడ చూసినా మీకు లింగాకారంలోనే శివుని ఆరాధన ఉంది తప్ప కేవలం పూర్తి ఆకారం ఉన్నటువంటి చోట ఆరాధన అనేటువంటిది ఎక్కడా కనపడదు. ఆ సురటపల్లి అనేటువంటి గ్రామంలో పరమేశ్వరుడు అమ్మవారి ఒడిలో తల పట్టుకు పెట్టుకుని ఉంటాడు. ఆ కంఠాన్ని అలా అమ్మవారు పట్టుకుని ఉంటుంది. కాలకూట విషయం లోపలికి జారకుండగా బయటికి రాకుండగా స్పృహ తప్పిన స్థితిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అమ్మవారి ఒడిలో తల పెట్టుకుని కనపడతాడు. అది భూలోకంలో అద్భుతమైనటువంటి మహాక్షేత్రములలో ఒక దివ్యమైనటువంటి క్షేత్రం. నారాయణవనం నాగలాపురం దాటిన తర్వాత నాగలాపురానికి సుమారు ఒక పదిహేను కిలోమీటర్ల లోపులో ఉంటుంది. అది ఆ గ్రామం దాటితే అవతల ఉన్నదంతా తమిళనాడు బోర్డరు, యువతల ఉన్నదంతా కూడా ఆంధ్ర బోర్డర్. అటువంటి స్థలంలో ఉన్న దివ్యక్షేత్రం అది. ఆ విషం మింగిన తర్వాత అప్పుడు ఆయన స్పృహ తప్పిన స్థితిలో అమ్మవారు ఒక ప్రతిజ్ఞ చేసింది. ఏమిటా ప్రతిజ్ఞ? నా భర్త గనక సజీవుడై చక్కగా ఆరోగ్యవంతుడుగా బ్రతికి ఉంటే మళ్ళీ తిరిగి నేను జ్వాలాతోరణం ప్రవేశిస్తాను అన్నది. జ్వాలాతోరణం అంటే మన కార్తీక మాసంలో పూర్ణిమ నాడు శివాలయాలలో ఒక విశేషమైన ప్రక్రియ జరుపుతారు. రెండు గడలను పాతి దానికి ఒక గడ అడ్డంగా కట్టి దానిపైన ఈ గడ్డిని గడ్డిని కట్టలు కట్టలుగా కట్టి ఆ గడ్డి కట్టలు వేలాడదీస్తారు. గడ్డి కట్టలను నిప్పుతో ముట్టిస్తారు. అక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఆ జ్వాలాతోరణంలో ప్రవేశిస్తుంది. అంటే భర్త సజీవుడై ఉండడానికి ఆమె చేసిన ప్రతిజ్ఞ, నేను అగ్ని ప్రవేశం చేస్తాను అనేది పరోక్షంగా. అగ్ని ప్రవేశం అంటే అగ్నిలో తాను ప్రవేశించడం కాకుండా అగ్నిలో నుండి తాను పయనం చేస్తూ ఉండడం, ఇది జ్వాలాతోరణంలో ఉన్నటువంటి రహస్య విశేషం. అటువంటి ఆ జ్వాలాతోరణంలో అమ్మవారు ప్రవేశిస్తుంటే అయ్యవారు కూడా ఆమె వెంట పడిపోతాడు. ఎందుకని? ఆమె సుఖంగా ఉండాలి, అప్పుడు తను సుఖం. తను సుఖంగా ఉండాలని ఆమె జ్వాలాతోరణం చేస్తే అప్పుడు ఆ జ్వాలాతోరణ మధ్యలో నుంచి, అందుకని చండీశ్వర జ్వా అమ్మవారు, అలాగనే పరమేశ్వరుడు ముగ్గురి విగ్రహాలను శివాలయంలో సంప్రదాయంగా ఆ జ్వాలాతోరణంలో నుంచి తీసుకుని వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇది జ్వాలాతోరణంలో కార్తీక పూర్ణిమ నాడు నిర్వహించేటువంటి ఒక అద్భుతమైన సన్నివేశం. ఏ శివాలయంలోనైనా ఈ సుందరమైనటువంటి దృశ్యాన్ని, సంప్రదాయాన్ని పాటించే చోట మనం చక్కగా దర్శనం చేయొచ్చు. అలాగనే కార్తీక దీపోత్సవం అని చేస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపాల అవసరం చాలా ఉన్నది అని పెద్దవాడు గ్రహించారు. వర్షాలు పోయినాయి, అయిపోయినాయి, శరదృతువు వచ్చింది అనుకుంటాం, కానీ వర్షముల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పగలు సూర్యుడు ఉండొచ్చు, వెలుగుండొచ్చు, కానీ ఆ వెలుగును దిగమింగేటువంటి మేఘవల్లరి పట్టి ఉండడం చేత, మబ్బులు పట్టడం వల్ల ఆ మబ్బుల మధ్య సూర్యుడు సక్రమంగా ఆయన కాంతిని ప్రసరింపలేని సమయంలో దీపముల యొక్క అవసరం ఉంటుంది. పగలెవరూ దీపం వెలిగించుకోరు, రాత్రిపూటే దీపం వెలిగిస్తారు. కానీ కార్తీక మాసంలో పగలు దీపం వెలిగిస్తారు, రాత్రి దీపం వెలిగిస్తారు. సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం అయిన తర్వాత కూడా ఈ దీపములను వెలిగించడం అనేటువంటిది కార్తీక మాసంలో విశేషం. నారాయణుని సన్నిధానంలో వరుసనే మాలాకారంలో ఇప్పుడు రకరకాల చిత్రాలు వచ్చినాయి. శంఖముద్ర, చక్రముద్ర, వాటి ఆకారంలో ఈ దీపములన్నింటినీ కూడా అలంకారం చేసి దీప ప్రజ్వలనం చేయడం, దీనికి సహస్ర దీపోత్సవమని, ఇంకా లింగార్చనమని, శివాలయంలో అయితే లింగార్చనం అంటారు. ఈ దీపోత్సవం నిర్వహించడం వలన ఈశ్వరునకు ప్రీతి కలుగుతుంది. లోకానికి ఎవరు ఉపకారం చేస్తారో ఆ ఉపకారం చేసిన దానికి భగవంతుడు సంతోషపడతాడు. శివుడు కేశవుడు ఆలయాలు వేరుగా ఉండవచ్చు, రెండుగా ఉండవచ్చు, ఇద్దరు దేవతలుగా ఆరాధన చేయబడవచ్చు. కానీ ఈ కార్తీక మాసంలో విశేషం ఏమిటంటే శివాలయంలోనూ దీపోత్సవం చేస్తారు, అలాగే అక్కడ విష్ణుఆలయంలోనూ దీపోత్సవం చేస్తారు. ఈ దీపములను వెలిగించి దీపపు కాంతిలో ఆ ప్రదేశమంతా కూడా కాంతిమయం చేయడం వల్ల ఎవరూ కూడా చీకటి అనే భావన మనస్సులోనికి రానివ్వకుండా, ఇది మనకు దీపావళితో ప్రారంభమవుతుంది. దీపావళి నాడు దీపోత్సవం మొదలు కార్తీక పూర్ణిమ నాడు ఆ వైభవం సంపూర్ణంగా ఉంటుంది. మాస శివరాత్రి వచ్చేటప్పటికీ శివాలయంలో విశేషంగా లింగార్చన, లింగాకారంలో పెట్టి దీపాలను వెలిగించడం అనే సంప్రదాయం మనకు లోకంలో ఏర్పడింది. అందువలన ఈ దీపోత్సవం అనేది శివప్రీతికరము, విష్ణు ప్రీతికరము కూడా. అలాగనే అమ్మవారికి అయ్యవారికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది జ్వాలాతోరణ మహోత్సవం. ఈ కృత్తికా నక్షత్ర యోగం ఉన్నటువంటి పూర్ణిమ నాడు దీనిని సంప్రదాయంగా ఆలయాలలో నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఆలయం అంటే మన హృదయము అని అర్థం. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన భావయేత్తంటారు పెద్దలు మహాన్యాసంలో. ఎందుకంటే ఈ దేహం అనేటువంటిది దేవాలయం. ఈ దేవాలయంలో కుదురుగా కూర్చున్నటువంటి స్థిరమైన మనస్సులో భగవంతుడున్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో ఇదే మాట చెప్పారు.
లోపల ఉన్న దేవుడు శుచిగా శుభ్రంగా ఉండాలంటే దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అందుకే కార్తీక మాసంలో స్నానం చేస్తారు. స్నానేన బాహ్యశుద్ధి, శరీరం శుద్ధమవుతుంది. దానేన అంతఃశుద్ధి, దానం చేయడం చేత అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుంది. అందుకనే స్నానం దానం అనేటువంటివి రెండూ కూడా రెండు కన్నులుగా కార్తీక మాసంలో ఏర్పడ్డాయి. అందున ఈ కార్తీక మాసంలో లింగదానం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు కార్తీక మాసంలో పూర్ణిమ నాడు. అలాగే ఇదే పూర్ణిమ నాడు దీపములను కంచు పాత్రను ఏర్పరిచి అందులో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపమును దానం చేసేటువంటి ప్రక్రియ కూడా మనకి కార్తీక పూర్ణిమ నాడు వైభవంగా మనకు కనపడుతుంది. ఇలా అనేక అనేక విశేషములతో కూడినటువంటిది. ఒక్కటి మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవలసినటువంటిది, సమయం యోగ్యమైన సమయంలో చేసిన పని ఫలాన్ని అధికంగా ఇస్తుంది. వర్షాలు పడినప్పుడు విత్తనాలు భూమిలో నాటితే తొందరగా మొక్కలు మొలుస్తాయి, ఏపుగా ఆ మొక్కలు పెరుగుతాయి, ఫలసాయం కూడా మనకు అధికంగా ఇస్తుంది. అలాగనే యోగ్యమైన ప్రదేశంలో శివాలయమో విష్ణువాలయమో ఒక దేవాలయం చూచుకొని మనం పుణ్యకర్మలను ఆచరించినట్లయితే అది కూడా అధికతరమైనటువంటి మహత్తరమైన పుణ్యాన్ని పెంచుతుంది మనకు. కారణం ఏమిటంటే ఊసర క్షేత్రం ఉప్పు నేలలో విత్తనం పడేస్తే మొక్క మొలవదు. అలాగే వేసవి కాలంలో మొక్క పడేసిన కాలయోగం దేశయోగం లేనప్పుడు చేసిన పనికి విలువ అనేటువంటిది లేకుండా పోతుంది. కార్తీక మాసం పూర్ణిమ సరిగ్గా మాసానికి మధ్యలో వస్తుంది. కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీక బహుళ అమావాస్య ఈ రెంటికి మధ్య వచ్చేది. పూర్ణ కళానాథుడై చంద్రభగవానుడు ఆకాశంలో సూర్య కళలను గ్రహించి వెలుగులను విరజిమ్ముతూ ఉండేటువంటి కాలం ఈ కార్తీక పూర్ణిమ. ఇదే కార్తీక పూర్ణిమ రోజున శ్రీకృష్ణస్వామి గోపికలతో రమణం చేశారని, అది సహస్ర సంవత్సర అనంత సంవత్సర పరిమితమైనటువంటిది అని కూడా భాగవతం మనకు సంప్రదాయంగా చెబుతున్నటువంటి మాట. అందువలన కార్తీక పూర్ణిమ చాలా విశిష్టమైనటువంటిది. మనం పుణ్యము సంపాదించుకునేందుకు మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటిది. అవకాశం జారిపోతే మళ్ళీ ఏడాది ఆగితే గాని ఈ అవకాశం రాదు. అందువలన ఈ కార్తీక పూర్ణిమ రోజున ఎవరు ఏ కొద్దిపాటి దానం చేసినా, స్నానం చేసినా, ఇంకా ఇతరమైనటువంటి పుణ్యాలు చేసినా అవన్నీ కూడా మనకు ఇబ్బడి ముబ్బడిగా మహాసౌఖ్యాలను, మహాపుణ్యాన్ని మనకు కలగజేస్తాయి. ఈ రోజునే వృషభోత్సర్జనం చేయమని కార్తీక మాస మహాత్మ్యం చెబుతుంది. వృషభోత్సర్జనం అంటే ఆబోతు నచ్చువేయడం. ఈ ఆబోతు నచ్చువేయడం వలన గోజాతి సమృద్ధిగా ఉంటుంది. కర్మకాండకు సంబంధించిన ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇవన్నీ కూడా సమృద్ధిగా మనకు దొరుకుతాయి. అన్నింటికీ మూలమైనటువంటిది కార్తీక పూర్ణిమ. ఈ రోజున అందరూ కూడా పుణ్యాతిశయాన్ని సంపాదించుకొని ధన్యాత్ములు కావాల్సిందిగా కోరుతూ, మీరందరూ కూడా పుణ్యభాగస్వాములు కావాలని కోరుతూ సెలవు.